నమస్కారం అన్న.
నమస్తే సల్మాన్.
అన్న, ఇప్పుడు డైరీ ఫామ్లలో చూసినట్టయితే ఎక్కువగా beer dhana వాడుతారు.
అవును,
beer dhana వల్ల చాలామంది రైతులని కలిసిన వాళ్ళు beer dhana వల్ల పాలు పెరుగుతున్నాయి, మాకు లాభం ఉంది అని చెప్తున్నారు. కానీ beer dhana వల్ల వాడితే లాభాలా నష్టాలా?
beer dhana వాడడం వల్ల లాభాలు నష్టాలు అనే కంటే అసలు ఆ దానాలు ఏముంటాయి అనేది చాలామంది రైతులకు తెలియదు. అది ఖరాబ్ చేసే వస్తువు అయితే కాదు. కానీ ఏమంటాం తెలుసా సల్మాన్ భాయ్, మనం ఎప్పుడైతే మన ఇంట్లో ఫుడ్ హెల్తీ ఫుడ్ తీసుకుంటామో ఆరోగ్యంగా ఉంటాం, ఆ రోజు అన్నీ బాగుంటాయి. ఎప్పుడైతే మీరు బయట ఫుడ్, జంక్ ఫుడ్స్, బిర్యానీ ఇవన్నీ తింటే ఎట్లాగైతే మనకి తినేటప్పుడు బాగుంటుంది, తర్వాత ఇబ్బందులు పడేది మీకు తెలుసు. ఈ beer dhana వల్ల ఏంటంటే లిమిటేషన్లో వాడకపోవడం వల్లనే నష్టాలు జరుగుతున్నాయి అనేది అయితే నేను కనిపెట్టిన. దాదాపుగా ఒక బఫేలోకి వచ్చేసి ఈ పత్తి చెక్క, కంది చున్ని, గోధుమ పొట్టు వాడకుండా కంప్లీట్గా పది నుంచి పదిహేను కిలోలు వేస్తున్న రైతులు చాలామంది నాకు చెప్పారు, అన్న దీనివల్ల నష్టాలు ఎట్లా వస్తున్నాయంటే గేదెలు చోడి కట్టకపోవడం ఒకటి, చోడి కట్టిన తర్వాత రెండో నెల, నాలుగో నెల, ఆరో నెలలో గట్టిగా అబార్షన్స్ కూడా అవుతున్నాయి. పొరపాటున అన్నీ దాటుకొని డెలివరీ అయింది అనుకో, ఆ గేదె ఏమంటారు నెల తక్కువ బిడ్డ అంటాం కదా, అది పుట్టి పుట్టగానే చనిపోతుంది. ఇలాంటి beer dhana డైరీలో చాలామంది రైతులతో నేను మాట్లాడాను మన రెండు రాష్ట్రాల్లో కూడా. ఎందుకంటే వాళ్ళకు పాసిబుల్ లేదు అన్న, పాలకు రేట్ లేదు, ఆ రైతు నలభై రూపాయలు పెట్టి కాటన్ కేక్ కొనలేడు అంటే వాళ్ళ యొక్క వీక్నెస్ అంటాం. ఇది ఫార్మర్స్ తప్పు కాదు నిజంగా చెప్పాలంటే. రైతుకి గనక ఒక డెబ్బై నుంచి ఎనభై రూపాయలు పాలకు రేట్ వస్తే ఆ రైతు కూడా ఇటువంటి తక్కువ చీప్ క్వాలిటీ దొరికే ఫీడ్లకి పోవడని నా ఉద్దేశం. కానీ beer dhana వాడకండి ఎవరైనా, ఎందుకంటే దానివల్ల మనకు ఫ్యూచర్ ఉండదు. ఇప్పుడు గేదెల రేటు పెరగడానికి ముఖ్యమైన కారణం ఏంది అంటే ఒక బీర్దానానే. Beer dhana అండ్ లిక్విడ్ మీకు తెలుసు. అలాగే మక్కది కూడా వెట్ దానాలు ఏవైనా కూడా మంచివి కావు మన బఫెలోస్కి. అంటే నానబెట్టి వస్తాయి చూడండి, ఇవన్నీ వన్ ఆర్ టూ డేస్లోనే ఫంగస్ వచ్చి వాటిని మనం గేదె ఏంటంటే పేడనేసి వేస్తే తింటున్నాయి ఈరోజు తెలుసు మీకు. కొన్ని ఏరియాస్లో ఆవులకి కోడి ఎరువు వేస్తున్నారు, లిటర్ అంటాం, అంటే చిన్న పిల్లల లిటర్ అది, అందులో దానా వాటి యొక్క లిటర్ మిక్స్ అయ్యి వస్తే అది వేస్తున్నారు. దీనివల్ల మంచి చెడు దాని కడుపులోకి వెళ్ళడం వలన గేదెలు ఇబ్బంది పడుతున్నాయి. కానీ బీర్దానాలు వేసి మీ డైరీని క్లోజ్ చేసుకునే అవకాశం మీరు తెచ్చుకోకండి. ఖచ్చితంగా క్వాలిటీలో ఒక కిలో తక్కువైనా పర్వాలేదు, ఈ చున్నీ దానా కన్నీ మంచిగా పెట్టి పాలు పిండండి. అలాగే పాలను అమ్ముకునే విషయం కాడ మీరు కాంప్రమైజ్ కావద్దు అనేది నా ఉద్దేశం. ఎందుకంటే చాలా ఏరియాస్లో యాభై రూపాయలకు మించి రేట్ లేదన్నా, మాకు దానా ఖర్చులు పడట్లేదంటే అటువంటి వాళ్ళకి నేను ఎన్నోసార్లు చెప్పినా దయచేసి ఈ ఫీల్డ్ మీరు ఎంచుకోకండి, చాలా నష్టాల పాలవుతారు. ఒకసారి నష్టమైతే మళ్ళీ కోలుకోలేని పరిస్థితి. ఒక డైరీ ఫీల్డ్ చాలా కష్టతరమైంది. కాబట్టి నేను అందుకే బేసిక్ నాలెడ్జ్ మరీ మరీ ప్రతి వీడియోలో చెప్తున్నా. ఇప్పటి వరకు నావి ఒక ముప్పై videos ఉంటాయి యూట్యూబ్లో, మీరు చూడండి. ఎవరైతే మనకు నార్మల్ బేసిక్ పాయింట్స్ తెలియదో, అసలు నీడ్ ఫెసిలిటీస్ కూడా ఉండవు వాళ్ళ దగ్గర. అన్న పచ్చిగడ్డి లేకపోతే డైరీ నడపొచ్చా? అన్న కేవలం వరిగడ్డితోనే డైరీ నడపొచ్చా? లేదన్నా ఓన్లీ పది ఇరవై గజాల్లో వెయ్యి గజాల్లో ఫామ్ కట్టి నడపొచ్చా? ఇలాంటి క్వశ్చన్స్ వేస్తుంటే నేను చెప్పలేకపోతున్న సమాధానం. వారందరికీ నేను ఒకటే ఆన్సర్ చెప్తున్నాను. దయచేసి ఎవరైతే ఈ డైరీ ఫామ్ పెట్టాలంటే ఎకరాల్లో పొలం ఉండాలి, గజాల్లో కాదు, సెంట్లలో కాదు. ఏపీలో సెంట్లు అంటారు కాబట్టి ఇది దయచేసి గుర్తుపెట్టుకోండి. కనీసం ఎకరం నుంచి రెండు ఎకరాల పొలం లేనిది, వాటర్ ఫెసిలిటీ లేనిది, అలాగే మార్కెటింగ్ ఫెసిలిటీ అంటాం. మీ పాలను మీరే బల్క్గా కానీ, కౌంటర్లో కానీ, డోర్ టు డోర్ కానీ ఎలాగైనా అమ్ముకోండి. మీ పాలకు మీరే రేట్ నిర్ణయించే విధంగా ఉంటేనే ఈ డైరీ ఫీల్డ్కి రావాల్సిందిగా నేను అందరినీ కోరుతున్నాను.